Hello, welcome back to my YouTube channel. So morning వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ వర్షం అయితే పడింది. ఇన్ని రోజులకి ఏదో చూస్తున్నట్టు ఎంత హ్యాపీగా అనిపించిందో వర్షం పడగాన. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో పడినట్టుంది. మార్నింగ్ సిక్స్ అయ్యేసరికి మళ్ళీ వర్షం అయితే ఇంకా లేదు. చూసేసరికి బయట మొత్తం అంతా తడిసింది, కొంచెం చల్లగా అనిపించింది. అమ్మయ్య అనుకున్నాము. ఒక్కసారి రాజస్థాన్ నుండి షిమ్లా వచ్చినట్టు ఫీలింగ్ అయితే కలిగింది. సో ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేస్తున్నాను. సో ఇక్కడ ఇలానే సింపుల్గా చేసేసాను, ఎందుకంటే టైం కూడా లేదు, తను మళ్ళీ వెళ్ళిపోతారు తొందరగా, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసి చాయ్ చేసి ఇచ్చేసాను. సో ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత ఒక టెన్ థర్టీ లెవెన్కి మాకు మిల్క్ అయితే ఇస్తారు, వస్తాయి, తాతగారు తెస్తారు. అతని దగ్గర కిందకి వెళ్ళి మళ్ళీ తీసుకొని మళ్ళీ పైకి వచ్చిన తర్వాత నిన్న నేను చెప్పాను కదా వ్లాగ్లోని కొన్ని క్లచెస్ క్లిప్స్ అవి తీసుకున్నానని, సో అవి చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాను, క్లచెస్. అలాగే పాపకి ఆడుకోవడానికి ఇక్కడ బాల్స్ అవి లేవనేసి సో ఇక్కడైతే ఫోర్ బాల్స్ తీసుకున్నాను, స్మైలీస్ టూ, అలాగే నార్మల్ బాల్స్ ఒక టూ తీసుకున్నాను. నెయిల్ పెయింట్స్, క్లిప్స్ ఇవన్నీ తీసుకున్నాను, బ్యాండ్ ఇవన్నీ ఇవన్నీ మీతో అయితే చూ చూపిస్తున్నాను మీకు. అలాగే సింధూరం కూడా తీసుకున్నాను. ఇక్కడ లిక్విడ్ టైప్ అయితే నాకు దొరికింది, పౌడర్ అయితే లేదు. సో మన వెజిటేబుల్స్ ఇచ్చారని చెప్పాను కదా, అందులోని బీరకాయ అంట ఇది, ఈ టైప్ బీరకాయ. మన సైడ్ బీరకాయలు అయితే వేరేగా ఉంటాయి. సో దీంతో అయితే కర్రీ అయితే చేశాను. సో నార్మల్ బీరకాయలు మన సైడ్ బీరకాయలాగే ఉంది టేస్ట్, అది అంత టేస్ట్ అయితే నాకు అనిపించలేదు, లేత బీరకాయలే కానీ పర్వాలేదు బాగానే ఉంది. సో ఇక్కడ నేనైతే మామూలుగా సింపుల్గా చేసేసాను. ఈ బీరకాయలు ఎలా వస్తుందో కూర అనుకున్నాను, కానీ ఇలా సింపుల్ మసాలా వేసేసి నార్మల్ చేసేసాను, గరం మసాలా వేసేసి. సో మా ఇద్దరికే కాబట్టి సో ఆ బీరకాయలు వచ్చిన పావు కేజీ బీరకాయలు కూడా మాకు సరిపోతాయి. సో సింపుల్గా చేసేసి ఇంకా వంటది చేసేసాను. ఆ తర్వాత మా పాప ఈవినింగ్ వాళ్ళ డాడీతో డ్యూటీ నుంచి వచ్చాక నైట్ టెన్ థర్టీ అవుతుంది. అప్పుడు ఇద్దరు ఆటలు అయితే ఇలా ఉన్నాయి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి.